Hi friends, welcome back to Suma study circle. ఈరోజు మా ఛానల్లో metals and non metals chapter 10th class నుంచి ఒక వీడియో ఇవ్వడం జరిగింది. లాస్ట్ వీడియోలో మేము మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ యొక్క physical properties, chemical properties discuss చేయడం జరిగింది. సో ఈరోజు వీడియోలో how do metals and non metals react అనే టాపిక్ డిస్కస్ చేద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. How do metals and non metals react. So దీని గురించి ముందుగా చెప్పుకునేటప్పుడు ప్రీవియస్ క్లాస్ 9th క్లాస్లో వీటికి సంబంధించిన అయాన్స్ ఎలా ఫామ్ అవుతాయి, అలాగే ఎలిమెంట్స్ యొక్క అవుటర్ షెల్లో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉంటాయి, బోర్బ్యూరీ లాస్ ప్రకారం ఒక్కొక్క షెల్లోనూ ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉంటాయి అనేది ప్రీవియస్ క్లాసెస్లో చూసాం మనం. దానికి సంబంధించిన టేబుల్ ఇక్కడ డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. అసలు ఈ టేబుల్ ఎలా ఫామ్ అయింది అనేది ఈ విధంగా, అంటే helium atomic number 2, number of electrons KLMN షెల్స్లో ఎన్నేసి electrons ఉంటాయి అనేది ఇక్కడ టేబుల్ ఇవ్వడం జరిగింది. సో మనం దీని గురించి మరొక వీడియోలో నేను వివరంగా వివరిస్తాను మీకు. అయితే ఇక్కడ noble gases, metals, non metals ఇచ్చారు. నోబుల్ గ్యాసెస్లో హీలియం, నియాన్, ఆర్గాన్. వీటి కాన్ఫిగరేషన్ చూసినట్లయితే 2 8 2 88, అంటే అవుటర్ షెల్లో ఇక్కడ 8 ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ప్రతి ఎలిమెంటు కూడా అవుటర్ షెల్లో 8 ఎలక్ట్రాన్స్ని పొందడం కోసం, అంటే 8 ఉండేలాగా ఎలక్ట్రాన్స్ లాస్ అవ్వడం కానీ గెయిన్ అవ్వడం కానీ చేస్తాయి. సో మెటల్స్ చూసినట్లయితే సోడియంలో అవుటర్ షెల్లో ఒక ఎలక్ట్రాన్ ఉంది. ఇది నియాన్లా ఉండడానికి 1 ఎలక్ట్రాన్ లాస్ అయ్యి సోడియం అయాన్గా అది కన్వర్ట్ అవుతుంది. మెగ్నీషియం 2 8 2. సో అవుటర్ షెల్లో 2 ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. ఇది రెండింటిని లాస్ అవుతుంది, ఎందుకంటే నియాన్ కాన్ఫిగరేషన్ 2 8లా ఉండడం కోసం. సో అలాగే నాన్ మెటల్స్ కూడా అంతే, nitrogen, oxygen, fluorine, phosphorus, sulphur, chlorine ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ క్లోరిన్ చూసినట్లయితే chlorine configuration 2 8 7, nearest inert gas argon. So ఇంకొకటి ఉంటే కనుక 2 88లా ఉంటుంది, 2 8 8లా. సో ఇది స్టెబిలిటీగా ఉంటుంది అప్పుడు, అంటే క్లోరైడ్ అయాన్గా చేంజ్ అవుతుంది అనమాట. అంటే మొత్తం ఎలిమెంట్స్ అన్నీ కూడా ఇంచుమించుగా వాటికి నీరెస్ట్ ఇనర్ట్ గ్యాస్ ఏదైతే ఉందో వాటిలా ఉండడానికి ట్రై చేస్తాయి. అలా ట్రై చేయడంలో కొన్ని అంటే మెటల్స్ మెయిన్గా ఎలక్ట్రాన్స్ లాస్ అవ్వడం, నాన్ మెటల్స్ ఎలక్ట్రాన్ని గెయిన్ చేయడం, అంటే క్యాటయాన్ యానియాన్లుగా చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఈ క్యాటయాన్ యానియాన్కి మధ్య బాండ్ ఫామ్ అయినప్పుడు మనకి కొన్ని కాంపౌండ్స్ అనేవి ఏర్పడతాయి. సో అలాంటి కాంపౌండ్లో ఫస్ట్ మనం సోడియం క్లోరైడ్ చూద్దాము. సోడియం క్లోరైడ్ ఎలా ఫామ్ అయింది అనేది. సోడియం క్లోరైడ్లో సోడియం అలాగే క్లోరిన్ అనే 2 ఎలిమెంట్స్ ఉన్నాయి. Sodium atomic number 11. So దాని కాన్ఫిగరేషన్ 281. సో ఇది the nearest inert gas neon కాబట్టి ఇది ఈ అవుటర్ షెల్లో ఉన్న ఒక ఎలక్ట్రాన్ లాస్ అయ్యి 28 configuration to attain octet configuration. So అది convert into sodium ion Na+. So ఇక్కడ ఇలా రాసాం Na+ plus E minus. అదేవిధంగా క్లోరిన్ చూసినట్లయితే క్లోరిన్ అటామిక్ నెంబర్ 17 కాబట్టి 287. నియరెస్ట్ ఇనర్ట్ గ్యాస్ ఆర్గాన్, దాని కాన్ఫిగరేషన్ పొందడం కోసం ఇది ఒక ఎలక్ట్రాన్ గెయిన్ చేస్తుంది. సో మనం ఈ మైనస్, సో ఇక్కడ 288 కాన్ఫిగరేషన్ క్లోరైడ్ అనియాన్. సో ఇప్పుడు Na+ అయాన్కి క్లోరైడ్ అయాన్కి మధ్య కెమికల్ రియాక్షన్ వల్ల, అంటే ఈ ఇచ్చిన సోడియం ఒక లాస్ అయిన ఎలక్ట్రాన్ని క్లోరైడ్ గెయిన్ చేస్తుంది అనమాట. సో గెయిన్ చేసి సోడియం క్లోరైడ్ ఫామ్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించారా, డాట్ క్రాస్లు ఉన్నాయి. ఈ డాట్ క్రాస్లు అంటే ఏంటంటే ఆ ఎలక్ట్రాన్స్ని ఇక్కడ డాట్ రూపంలో కానీ క్రాస్ రూపంలో కానీ రిప్రజెంట్ చేస్తాము. దాన్ని డాట్ are cross structure అంటాం. దీనికి పేరు కూడా ఉంది, దీన్ని లూయిస్ డాట్ మెథడ్ అని అంటాం దీన్ని. అంటే అవుటర్ షెల్లో ఎన్నైతే ఎలక్ట్రాన్స్ ఉంటాయో ఆ నెంబర్ ఆఫ్ ఎలక్ట్రాన్స్ని డాట్లా కానీ క్రాస్లా కానీ రిప్రజెంట్ చేస్తాము. ఎలిమెంట్ సింబల్ వేసేసి సోడియంలో అవుటర్ షెల్లో ఒకే ఎలక్ట్రాన్ ఉంటుంది కాబట్టి దాన్ని డాట్ పెట్టాము. క్లోరిన్లో 7 ఎలక్ట్రాన్స్ ఉంటాయి. సో 7 క్రాసెస్ పెట్టి ఒక ఎంటీ స్పేస్ ఇక్కడ ఉంచడం జరిగింది. సో సోడియం లాస్ అయిన ఎలక్ట్రాను ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వడం అనమాట. అంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ ఎలక్ట్రాన్ అనమాట. సోడియం నుంచి క్లోరిన్కి ఎలక్ట్రాన్ ట్రాన్స్ఫర్ జరిగింది. సో సోడియం క్లోరైడ్ అనేది ఫామ్ అయింది. నెక్స్ట్ అలాగే మరి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం మనం. మెగ్నీషియం క్లోరైడ్. మెగ్నీషియం క్లోరైడ్ ఎలా ఫామ్ అవుతుందంటే, మెగ్నీషియం క్లోరైడ్ అంటే ఫార్ములా జనరల్గా MgCl2. ఇందులో మనకి మెగ్నీషియం 2 క్లోరిన్స్ ఉన్నాయి. మెగ్నీషియం అటామిక్ నెంబర్ 12, దాని కాన్ఫిగరేషన్ 282. అంటే magnesium near neon configuration attain చేయాలంటే 2 ఎలక్ట్రాన్స్ లాస్ అవ్వాలి. సో Mg+2 అయాన్గా కన్వర్ట్ అయ్యి 2 ఎలక్ట్రాన్స్ని ఇచ్చేసింది. ఈ ఇచ్చేసిన 2 ఎలక్ట్రాన్స్ని కూడా ఒక్కొక్క క్లోరిన్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో క్లోరిన్ కాన్ఫిగరేషన్ చూసినట్టయితే 287. సో అది ఒకటి గ్రహించినట్లయితే కనుక క్లోరైడ్ అయాన్ 288 కింద కన్వర్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ లూయిస్ డాట్ మెథడ్లో రాసినట్టయితే మెగ్నీషియంలో అవుటర్ షెల్లో 2 ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. సో మెగ్నీషియం సింబల్ వేసి ఈ డాట్స్ ఇక్కడ పెట్టి, అలాగే క్లోరిన్లో అవుటర్ షెల్లో 7 ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. సో 2 క్లోరిన్స్ కింద ఒక క్రాసెస్ పెట్టుకొని రాసుకుందాం. ఒక ఎలక్ట్రాన్ ఒక క్లోరిన్కి, ఒక ఎలక్ట్రాన్ మరొక క్లోరిన్కి ట్రాన్స్ఫర్ అయింది. సో ఈ విధంగా మెగ్నీషియం క్లోరైడ్ అనేది ఫామ్ అయింది. సో ఇలా యానియాన్కి క్యాటియాన్కి యానియాన్కి, that means positive charge negative ఛార్జ్కి మధ్య కెమికల్ బాండ్ ఏదైతే ఫామ్ అయిందో దాన్ని మనం అయానిక్ బాండ్ అంటాము. సో దాని డెఫినేషన్ చూసినట్లయితే the compound formed in this manner by the transfer of electrons from a metal to non metal are known as ionic compounds or electrovalent compounds అని అంటాం. ఇక్కడ మీరు ఈజీగా గుర్తుపెట్టుకోండి, క్యాటియాన్కి యానియాన్కి బాండ్ ఫామ్ అవడం అంటే పాజిటివ్ ఛార్జ్కి నెగిటివ్ ఛార్జ్కి బాండ్ ఫామ్ అవడం, transfer of electrons between metal atom to metal ion to non metal ion, అవి ఎంత కూడా దాని అంతటిని కూడా మనం అయానిక్ బాండ్ అని అంటాము. ఈ అయానిక్ బాండ్ వల్ల ఫామ్ అయిన కాంపౌండ్స్ ఏమైతే ఉంటాయో వాటన్నిటిని కూడా అయానిక్ కాంపౌండ్స్ అంటాం. For example ionic compounds NaCl, MgCl2, magnesium chloride, calcium chloride, ఇలా చాలా ఉన్నాయి. సో ఈ అయానిక్ బాండ్నే ఎలక్ట్రోవాలెంట్ బాండ్ అని కూడా, లేదా ఈ బాండ్ని ఎలక్ట్రోవాలెంట్ బాండ్ అంటాం. ఈ కాంపౌండ్స్ని ఎలక్ట్రోవాలెంట్ కాంపౌండ్స్ అని అంటాం. దీన్ని ఎలక్ట్రోస్టాటిక్ బాండ్ అని కూడా అంటాం. సో ఇక్కడ మనం first what is ionic bond అంటే the transfer of electrons between positive ion to negative ion, లేదా క్యాటియాన్ టు యానియాన్, లేదా metal ion to non metal ion అనమాట. That means ఇక్కడ మీరు కరెక్ట్గా రాయవలసింది ఏంటంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ ఎలక్ట్రాన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ మనం అయానిక్ కాంపౌండ్స్ యొక్క ప్రాపర్టీస్ని కనుక అబ్జర్వ్ చేసినట్లయితే బెస్ట్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఉండేది సాల్ట్, కళ్ళుప్పు ఉంటుంది కదా, అది ionic compound. So first of all physical nature ఎలా ఉంటుంది అంటే ionic compounds are in solid state, మొత్తం అన్నీ కూడా ఇంచుమించుగా ఘన పదార్థాలు సాలిడ్లా ఉంటాయి. అలాగే లిటిల్ బ్రేక్ ఇంటూ పీసెస్, వాటిని మనం పీసెస్ కింద కట్ చేయొచ్చు, బ్రిటిల్గా ఉంటాయి. సో మనకి ఇక్కడ ఏంటంటే మెయిన్గా అయానిక్ కాంపౌండ్స్ are solids, అలాగే break into small pieces, easily break into small pieces, అలాగే జనరల్లీ బ్రిటిల్, ఈ గుర్తుపెట్టుకోండి. Next melting and boiling point. Ionic compounds are have high melting points and boiling points. వీటికి చాలా ఎక్కువ ఉంటాయి మెల్టింగ్ అండ్ బాయిలింగ్ పాయింట్. ఎందుకు ఉంటుంది అంటే ఇక్కడ మనం క్యాటియాన్కి యానియాన్కి మధ్య బాండ్ ఫామ్ అయిందన్నాం, దాన్ని ఎలక్ట్రోస్టాటిక్ బాండ్ అన్నాం. Electrostatic bonds are very high, చాలా బాండ్ స్ట్రెంగ్త్ అనేది చాలా ఎక్కువ అనమాట. సో ఆ బాండ్ని మనం బ్రేక్ చేయాలంటే చాలా ఎక్కువ ఎనర్జీ ఇవ్వాలి. So melting points and boiling points are very high. Next solubility. Solubility చూసినట్లయితే ionic compounds are all dissolved in water. వాటర్లో అన్నీ కూడా కరిగిపోతాయి అయానిక్ కాంపౌండ్స్ అని. బట్ అయానిక్ కాంపౌండ్స్ డిజాల్వ్ అవుతుంది ఎందులో అంటే kerosene, carbon tetrachloride, benzene, petrol, carbon disulphide వీటిలో డిజాల్వ్ అవ్వడం అనేది ఉండదు అనమాట. సో ఇవన్నీ కూడా ఎలక్ట్రోవాలెంట్ కాంపౌండ్స్ కాబట్టి ఇవన్నీ కూడా soluble in water. But insoluble solvents such as kerosene, petrol, అలాగే carbon tetrachloride, benzene, carbon disulphide వీటిలో ఇది కరగడం అనేది ఉండదు అనమాట. Next conduction of electricity. All ionic compounds are good conductor for electricity in molten state. అంటే అవి ద్రవీకృత పరిస్థితిలో ఉన్నప్పుడు, అంటే లిక్విడ్స్లో ఉన్నప్పుడు అవి good conductors for electricity. So ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకున్నట్టయితే కనుక మనం అయానిక్ కాంపౌండ్స్ ప్రాపర్టీస్ రాయమన్నప్పుడు మనం ఈజీగా రాయొచ్చు. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారు. ఈ క్వశ్చన్స్ చూసినట్లయితే మీరు ఓన్గా రాయొచ్చు. Write the electron dot structure for sodium, oxygen and magnesium. So dot structure రాయాలి అంటే మనం అవుటర్ షెల్లో ఎన్నైతే ఎలక్ట్రాన్స్ ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా డాటు లేదా క్రాస్లా రాయాలని చెప్పాను. ఆ మెథడ్ని లూయిస్ డాట్ మెథడ్ అని కూడా అంటాము. సో అది మీరు రాయండి. అలాగే సోడియం ఆక్సైడ్ Na2O, magnesium ఎలా ఫామ్ అయింది అనేది కూడా మనం రాయాలి. What are the ions present in these compounds, ఏమేమి అయాన్స్ ఉన్నాయనేది మీరు రాయవలసి ఉంటుంది ఇందులో. అలాగే why do ionic compounds high melting points అంటే ఇదిగో ఇక్కడే పాయింట్ ఉంది కదా, ఎందుకు మెల్టింగ్ పాయింట్స్ ఉంటాయి అంటే అక్కడ మనకుండే ఎలక్ట్రోస్టాటిక్ బాండ్స్ ఏమైతే ఉంటాయో అవి వెరీ స్ట్రాంగ్. సో దాన్ని బ్రేక్ చేయాలి అంటే మనకి ఎక్కువ ఎనర్జీ అనేది అవసరం అవుతుంది. అందుకని required to break the strong inter ionic attraction అంటే వాటిని బ్రేక్ చేయాలంటే హై ఎనర్జీ ఇవ్వాల్సి ఉంటుంది అనేది రాయాలి మీరు. సో ఇక్కడ ఇంకా నెక్స్ట్ టాపిక్ ఏంటంటే అక్కరెన్స్ ఆఫ్ మెటల్స్. ఈ మెటల్స్ అన్నీ కూడా ఎలా వస్తాయని చూసినప్పుడు మెయిన్గా మెటల్స్ అన్నీ కూడా, మేజర్ మెటల్స్ అన్నీ కూడా మెయిన్ సోర్స్ ఆఫ్ మెటల్స్ ఇది ఎర్త్ క్రస్ట్. మనకి ఎర్త్ అనేది 3 లేయర్స్లో ఉంటుంది. Earth crust, mantle, core. Core అంటే కేంద్రకం మధ్యలో ఉంటుంది. అలాగే క్రస్ట్ అంటే పై పొర, పటలం అంటాం దాన్ని. మ్యాంటిల్ అంటే మధ్య పొర అనమాట. సో ఇక్కడ మనకి మెయిన్గా ఉండే మెటల్స్ అన్నీ కూడా ఎర్త్ క్రస్ట్ నుంచి వస్తాయి. అలాగే మినరల్స్కి main source sea water, like sodium chloride, magnesium chloride, calcium chloride, ఇలా చాలా మినరల్స్కి మెయిన్ సోర్స్ సీ వాటర్ అని చెప్తాము. అలాగే ఎక్కడైతే మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తామో అక్కడ లో కాస్ట్ తోటి, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ కనుక మనం మెటల్ని కనుక తీసుకోగలిగినట్లయితే ఆ మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని ఆ మెటల్కి ఓర్ అని అంటాము. సో what is ores అనేది చాలా ఇంపార్టెంట్, అది అండర్లైన్ చేద్దాం మనం. At some places minerals contain a very high percentage of a particular metal and the metal can be profitably extracted from it. Those minerals are called ores అని అంటాం. అంటే ఓర్ అంటే ఏంటంటామంటే ఆ ఓర్లో ఎక్కువ పర్సంటేజ్లో మనకు కావాల్సిన మెటల్ ఉండాలి, అలాగే తక్కువ ఖర్చుతోటి దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయగలగాలి, బయటికి తీయగలగాలి. సో హై పర్సంటేజ్లో ఉండాలి, అలాగే తక్కువ ఖర్చుతో మనం తీసినట్లయితే దాన్ని ఓర్ అని అంటాం. సో ఓర్ డెఫినేషన్ చదవాలి మీరు. Extraction of metals చూసినట్లయితే ఎక్స్ట్రాక్షన్ అనేవి different different types of techniques ఉన్నాయి మెటల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి. So first of all metals యొక్క యాక్టివిటీ సిరీస్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే యాక్టివిటీ సిరీస్ అంటే ఏంటంటే descending order of the metals are arranged in descending order of their activity. వాటి చర్యాశీలతను బట్టి తక్కువ అంటే పైనుంచి కిందకి అనమాట డిసెండింగ్ ఆర్డర్లో అరేంజ్ చేయడం జరిగింది. సో యాక్టివిటీ సిరీస్లో ఫస్ట్ హైలీ రియాక్టబుల్ మెటల్స్ ఉంటాయి. For example potassium, sodium, calcium, magnesium, aluminium. అలాగే next moderate reactive zinc, iron, lead, copper. ఇంకా అసలు ఏ రియాక్షన్ లేనివి ఏంటంటే ఆర్ఎం, ఏజీ అనమాట. ఇవి ఎలా ఉంటాయంటే వేటితోటి రియాక్ట్ అవ్వకుండా నేచర్లో ఫ్రీ స్టేట్లో ఉంటాయి అన్నమాట. ఆర్ఎం, సిల్వర్ ఇవి రెండు కూడా. సో దీన్ని యాక్టివిటీ సిరీస్ అంటాము. Activity series means the metals are arranged in descending order of their activities అనమాట. వాటి చర్యాశీలతను బట్టి అమర్చడం జరిగింది. సో వీటిని బట్టి ఈ మెటల్స్ ఎక్స్ట్రాక్షన్ అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయి, చూద్దాం మనం. The metals in the middle of the activity series like zinc, iron, lead moderately reactive అంటాం, మధ్యస్థ చర్యాశీలతని అండర్లైన్ చేసుకోండి. మోడరేట్లీ రియాక్టివ్ అంటే జింక్, ఐరన్, లెడ్ ఎక్సెట్రా. ఇవి మనం బైహార్ట్ చేయాలి. నెక్స్ట్ అలాగే ఇక్కడ దస్ బేసిస్ ఆఫ్ రియాక్టివిటీ మెటల్స్ని 3 గ్రూప్స్ కింద సెపరేట్ చేయడం జరిగింది. Metals of low reactivity, metals of medium reactivity, metals of high reactivity. ఈ మూడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. హై రియాక్టివిటీ అంటే sodium, potassium, calcium, magnesium, aluminium. Moderately reactive అంటే జింక్, ఐరన్, లెడ్, కాపరు. అసలు ఇంకా నో రియాక్టివిటీ అంటే లో రియాక్టివిటీ అంటే ఆర్ఎం, ఏజీ, ఇవి గుర్తుపెట్టుకోండి. Next సో ఇక్కడ ఏంటంటే ఎక్స్ట్రాక్షన్ చేసేటప్పుడు చాలా స్టెప్స్ ఉంటాయి. సో ఈ టేబుల్ని ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనకు కొంతవరకు అవగాహన వస్తుంది. First ore means high percentage of metal and low cost తోటి ఎక్స్ట్రాక్ట్ చేయడం, దాన్ని ఓర్ అంటాము. సో ఈ ఓర్ నుంచి మనం తీసుకునేటప్పుడు ఎలా ఉంటుంది ore, concentration of ore. Next ఇందులో 3 టైప్స్ చూడండి. Metals of high reactivity, metals కనుక హై రియాక్టివిటీలో ఉంటే metals of medium reactivity, metals of low reactivity. High reactivity అయితే కనుక ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్, అప్పుడు ప్యూర్ మెటల్ వస్తుంది. మీడియం రియాక్టివిటీ అంటే మోడరేట్ రియాక్టివిటీ అన్నప్పుడు ఈ ఓర్ అనేది కార్బోనేట్తో కానీ సల్ఫేట్తో కానీ కలిసి ఉంటుంది. కార్బోనేట్తో కలిసి ఉంటే క్యాల్కినేషన్ ప్రాసెస్, సల్ఫేట్తో కలిసి ఉంటే రోస్టింగ్ చేయాలి మనం. సో ఇలా క్యాల్కినేషన్ రోస్టింగ్ చేసిన తర్వాత వచ్చే ఓర్ ఏదైతే ఉంటుందో అక్కడ ఆక్సైడ్ మెటల్ వస్తుంది. ఆక్సైడ్ మెటల్ని రిడక్షన్ టు మెటల్ అంటే ఆక్సైడ్ మెటల్ వచ్చినప్పుడు రిడక్షన్ చేయాలి, ఆక్సిజన్ రిమూవ్ చేయాలి. నెక్స్ట్ ప్యూరిఫికేషన్ ఆఫ్ మెటల్, ఇది ఒక ప్రాసెస్. నెక్స్ట్ అలాగే metals low reactivity, sulphide ores, roasting, metal, refining. So ఒక్కొక్క టైప్కి ఒక్కొక్క రేంజ్ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎన్రిచ్మెంట్ ఆఫ్ ఓర్స్ చూసినట్లయితే అసలు ఎక్స్ట్రాక్ట్ చేసిన మెటల్ని ఏం చేయాలి, భూమి నుంచి తీసిన తర్వాత అందులో మెయిన్గా శాండ్, క్లే పార్టికల్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. సాయిల్, శాండ్, క్లే పార్టికల్స్ ఇవన్నీ ఉంటాయి. ఇలా ఉండే శాండ్, క్లే ఇలాంటివన్నిటిని కలిపి గ్యాంగ్ అంటాం అనమాట. ఈ గ్యాంగ్ అనే టర్మ్ గుర్తుపెట్టుకోవాలి మనం. ఏంటంటే large amounts of impurities such as soil, sand etcetera is called gangue. So first of all the ఇంప్యూరిటీస్ని must be remove చేయాలి మనం. అంటే ఈ శాండ్, క్లే, సాయిల్ ఇలాంటి వాటన్నిటిని ఫస్ట్ రిమూవ్ చేయాలి, అంటే గ్యాంగ్ని రిమూవ్ చేయాలి. ఈ గ్యాంగ్ని రిమూవ్ చేయడానికి చాలా ప్రాసెసెస్ యూస్ చేస్తాము. ఇవన్నీ మెయిన్గా ఫిజికల్ ప్రాసెస్సే ఉంటుంది మెయిన్గా. సో లేదంటే అంటే ఫిజికల్ ప్రాపర్టీస్, కెమికల్ ప్రాపర్టీస్ని యూస్ చేసుకుని మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెక్నిక్స్ని యూస్ చేసి గ్యాంగ్ని రిమూవ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ డిఫరెంట్ సెపరేషన్ టెక్నిక్స్ అనేవి ఉండడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఇంక నెక్స్ట్ ఇంకా extracting metals low in the activity series. Activity సిరీస్లో తక్కువ యాక్టివిటీ ఉన్న ఎలిమెంట్స్ని మనం లో రియాక్టివిటీ అంటాము. ఆ లో రియాక్టివిటీ ఉన్నవి ఏంటంటే ఇవి మెయిన్గా నేచర్లో ఫ్రీ స్టేట్లో ఉంటాయి. Like gold, silver, మెర్క్యూరీ ఇలాంటివన్నీ కూడా లో రియాక్టివిటీ అంటాము. సో ఈ లో రియాక్టివిటీ ఉన్నవి ఏంటంటే ఇవి the oxides of these metals can be reduced to metals by heating alone. వీటిని వేడి చేయడం వల్ల మనం ఈ మెటల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం సిన్నబార్ తీసుకుందాం. సిన్నబార్ అంటే సిల్వర్ సల్ఫైడ్ అనమాట, సారీ మెర్క్యూరిక్ సల్ఫైడ్. ఈ మెర్క్యూరిక్ సల్ఫైడ్ని కనుక సిన్నబార్ అంటాం, అంటే మెర్క్యూరీ ఓర్ ఏంటి సిన్నబార్ అనమాట. సో దీన్ని మనం ఏం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని బాగా హీట్ చేయాలి. First converted into mercuric oxide, ఎయిర్లో heat చేసి దాన్ని మెర్క్యూరిక్ ఆక్సైడ్గా కన్వర్ట్ చేయాలి. చేసిన తర్వాత అప్పుడు రెడ్యూస్ చేయాలన్నమాట మెర్క్యూరీ కింద. సో ఈ రెండు ఈక్వేషన్లు చూడండి, HgS plus 3O2 in the presence of air heating. So mercuric oxide HgS mercuric ఆక్సైడ్గా convert అయింది, సల్ఫర్ డైఆక్సైడ్ రిలీజ్ అయింది. సో ఈ మెర్క్యూరిక్ ఆక్సైడ్ని రిడక్ట్ చేసాము. సో మనకి మెర్క్యూరీ ప్లస్ ఆక్సిజన్. సో అలాగే కాపర్ ఏమో Cu2S copper sulphide, దీన్ని కూడా ఇంచుమించుగా ఇలాగే ఎయిర్ సమక్షంలో హీట్ చేయడం, కాపర్ ఆక్సైడ్గా కన్వర్ట్ చేయడం, ఈ క్యూప్రిక్ ఆక్సైడ్, ఈ క్యూప్రిక్ ఆక్సైడ్ని మళ్ళీ రిడక్ట్ చేయడం అనమాట. సో ఈ టైప్లో మనం కనుక రిడక్ట్ చేసినట్లయితే మనకి కాపర్ ఓర్ అనేది వస్తుంది. నెక్స్ట్ అమ్మ extracting metals in the middle of the activity series. Activity సిరీస్లో మధ్యలో ఉండే ఎలిమెంట్స్ అనమాట ఇవి. ఏంటంటే ఐరన్, జింక్, లెడ్, కాపర్. మెయిన్గా ఐరన్, జింక్, లెడ్, కాపర్ ఇవి యాక్టివిటీ సిరీస్లో మధ్యలో ఉంటాయి. వీటిని మోడరేట్లీ రియాక్టివ్ ఎలిమెంట్స్ అంటాము. వీటిని మనం ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయాలి అని చూసినట్లయితే మోడరేట్లీ రియాక్టివ్ ఎలిమెంట్స్ నేచర్లో ఎలా ఉంటాయంటే సల్ఫైడ్స్ are carbonates ఫామ్లో ఉంటాయి అన్నమాట. అంటే ఆ ఓర్ అనేది సల్ఫైడ్ ఓర్ కావచ్చు, సల్ఫైడ్తో కలిసి అయినా ఉండొచ్చు, కార్బోనేట్తో అయినా కలిసి ఉండొచ్చు. సో మెయిన్గా moderately reactive elements zinc, lead, copper ఇవన్నీ కూడా మనకి ఎలా ఉంటాయంటే in the form of sulphides or carbonates. So zinc sulphide, lead sulphide, copper carbonate ఏ టైప్లో ఉంటాయన్నమాట. సో వీటిని మనం ఎలాగా ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు అన్నప్పుడు రిడక్షన్ ప్రాసెస్ అనమాట. The metal reduction ప్రాసెస్ని యూజ్ చేయాలి. The metal sulphides and carbonates must be converted into metal oxides. ఎప్పుడైతే సల్ఫైడ్స్, కార్బోనేట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆక్సైడ్స్ కింద, అంటే మెటల్ ఆక్సైడ్స్ కింద కన్వర్ట్ చేయాలి. The sulphide ores are converted into oxide by the heating strongly in the presence of excess air. ఇక్కడ చూడండి, ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, దాన్ని రోస్టింగ్ అంటాం.
ఎయిర్ని చాలా ఎక్కువగా ఎక్సెస్ ఎయిర్ ప్రజెన్స్లో, అంటే ఎయిర్ సమక్షంలో వేడి చేయడం అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే heating strongly in the presence of excess air, this process is known as roasting. అలాగే లిమిటెడ్ ఎయిర్ ప్రజెన్స్లో హీట్ చేసే ప్రాసెస్ ఉంటుంది, దాన్ని క్యాల్సినేషన్ అంటాము. అయితే ఇక్కడ రోస్టింగ్ ప్రాసెస్ని మనం ఎందుకు ఉపయోగించాలి అంటే సల్ఫైడ్ ఓర్ని కన్వర్టెడ్ ఇంటూ ఆక్సైడ్, సల్ఫైడ్ ఉన్నట్లయితే దాన్ని ఆక్సైడ్గా మార్చడానికి మనం రోస్టింగ్ని యూజ్ చేయాలి. రోస్టింగ్ మీన్స్ ఇక్కడ ఎక్సెస్ ఎయిర్ ప్రజెన్స్లో ఎక్కువ గాలి సమక్షంలో బాగా హీట్ చేయడం అనమాట. నెక్స్ట్ అలా కాకుండా కార్బోనేట్ ఓర్స్ ఉన్నాయనుకోండి, కార్బోనేట్ ఓర్స్ని ఆక్సైడ్ ఓర్స్గా మనం కన్వర్ట్ చేయాలి అన్నప్పుడు ఇక్కడ heating strongly in limited air అనమాట. హీటింగ్ స్ట్రాంగ్లీ ఎక్సెస్ ఎయిర్ అన్నప్పుడేమో దాన్ని మనం రోస్టింగ్ అన్నాము. Heating strongly in limited air అంటే దాన్ని క్యాల్సినేషన్ అనాలి. సో ఇలాగా మనం చేసి దాన్ని ఆక్సైడ్గా కన్వర్ట్ చేసిన తర్వాత మనం ఆక్సైడ్స్ని మళ్ళా కార్బన్ అంటే కోక్ని యూస్ చేసి మళ్ళీ దాన్ని మనం ఏం చేయాలి, రిడక్ట్ చేయాలన్నమాట. సో అలా రిడక్ట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జింక్ ఆక్సైడ్ ఉంది, దాన్ని కార్బన్ సమక్షం coke, in the presence of coke or coal మనం రిడక్ట్ చేసినప్పుడు అది జింక్ ఎలిమెంట్ కింద అంటే జింక్ మెటల్ కింద రిడక్ట్ అవ్వడం, కార్బన్ మోనాక్సైడ్ అనేది రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. So the metal oxides are then reduced to the corresponding metals by using suitable reducing agent such as carbon. అంటే కార్బన్ని మనం రెడ్యూసింగ్ ఏజెంట్ అంటాము. సో కార్బన్ అనే రెడ్యూసింగ్ ఏజెంట్ని యూజ్ చేసి ఈ మెటల్ ఆక్సైడ్స్ని మెటల్స్గా రెడ్యూస్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ జింక్ ఆక్సైడ్ని మనం రెడ్యూస్ చేయడం ఇవ్వడం అనేది జరిగింది. సో ఇంకా మనకి ఇక్కడ డిస్ప్లేస్మెంట్ రియాక్షన్స్ అనేవి కూడా ఉంటాయి. ఆ ప్రీవియస్ చాప్టర్స్లో మనం డిస్ప్లేస్మెంట్ రియాక్షన్స్ చూసాం. డిస్ప్లేస్మెంట్ రియాక్షన్ ఏం జరుగుతుంది, హై రియాక్టివిటీ ఉన్న మెటల్ లో రియాక్టివిటీ ఉన్న మెటల్ యొక్క ప్లేస్ని డిస్ప్లేస్ చేస్తుంది అనమాట. సో ఆ ప్రాసెస్ని కూడా మనం ఇక్కడ యూజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకున్నట్లయితే manganese dioxide is heated with aluminium powder. MnO2ని అల్యూమినియంతో heat చేసినప్పుడు అల్యూమినియం మ్యాంగనీస్ ప్లేస్ని డిస్ప్లేస్ చేస్తుంది. చేయడం వల్ల మ్యాంగనీస్ మెటల్ అల్యూమినియం ఆక్సైడ్ అంటే Al2O3 heat. ఈ మెయిన్గా ఈ డిస్ప్లేస్మెంట్ రియాక్షన్స్ అనేవన్నీ కూడా ఎక్సోథర్మిక్ రియాక్షన్స్. సో ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలమ్మా. These displacement reactions are highly exothermic. ఇక్కడ హీట్ అనేది రిలీజ్ అవుతుంది. The amount of heat evolved is so large.
That the metals are produced in the molten state. ఈ హీట్ చాలా ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల మెటల్స్ అనేవన్నీ కూడా మాల్టన్ స్టేట్లో ద్రవీకృత స్థితిలో ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉందమ్మా. The reaction of iron oxide Fe2O3 with aluminium is used to joint railway tracks or cracked machine parts అనమాట. అంటే మెషిన్ పార్ట్స్ బ్రేక్స్ వచ్చినప్పుడు కానీ, రైల్వే ట్రాక్స్కి బ్రేక్స్ వచ్చినప్పుడు కానీ వాటిని అతకడానికి ఈ ఐరన్ ఆక్సైడ్ని యూజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏం చేస్తారంటే ఈ ఐరన్ ఆక్సైడ్ని అల్యూమినియం పౌడర్తో హీట్ చేస్తారు. అప్పుడు ఈ అల్యూమినియం ఐరన్ యొక్క ప్లేస్ని రీప్లేస్ చేస్తుంది. చేయడం వల్ల ఏమో అల్యూమినియం ఆక్సైడ్ ఏర్పడుతుంది, ఐరన్ అలా మాల్టన్ స్టేట్లో కరిగి ఉంటుంది అనమాట. సో ఆ క్రాక్స్ అన్ని అతికిపోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ని ఏమంటామంటే థర్మేట్ ప్రాసెస్ అంటాం, థర్మేట్ రియాక్షన్. దీన్ని 2 మార్కుల కోసం కూడా అడగచ్చు, what is thermite reaction అని. Iron oxide reacts with aluminium powder, the aluminium displaces the iron place. So then form reduced iron and aluminium oxide, release heat. This is exothermic reaction. So the molten iron అనేది ఏం చేస్తుంది అంటే ఆ క్రాక్స్ని అతికించేస్తుంది అనమాట, to join railway tracks or machine cracks. Thank you. Next వీడియోలో extracting metals towards the top of the activity series గురించి డిస్కస్ చేద్దామమ్మా. ఇప్పటి వరకు చెప్పింది ఒకసారి టెక్స్ట్ బుక్ రివైజ్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.